Hello అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా సంక్రాంతికి ముందు మన సమతా పార్టీ జాతి మాజీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిన వివి కృష్ణారావు గారు ఈ సంక్రాంతి సందర్భంగా ఆత్మీయ సమావేశం ఒకటి ఏర్పాటు చేస్తూ ఉంటారు విజయవాడలో. సో ఈసారి కూడా ఆయన అనారోగ్యంతో ఉన్నారు. ఆయన మనవడు అడ్వకేట్ రవితేజ్ గారు అరేంజ్ చేశారు. ఈ సమావేశానికి మాజీ ముఖ్యమంత్రి kiran kumar reddy గారు, ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్ గారు, గద్దె రామ్మోహన్ గారు, ఏబి వెంకటేశ్వరరావు గారు, ఇట్లా సిపిఐ రామకృష్ణ గారు, వీళ్ళంతా కూడా అటెండ్ అయ్యారు. ఈ సందర్భంగా kiran kumar reddy గారు చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. అందులో ఒక రెండు విషయాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాం. ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారంటే చెన్నారెడ్డి గారు ప్రత్యేక తెలంగాణవాది, రాజశేఖర రెడ్డి బలమైన సమైక్యవాది అను అనుకుంటారు. అది నిజమే, కరెక్టే. చెన్నారెడ్డి గారు ఒకప్పుడు తెలంగాణ వాదాన్ని వినిపించారు, అట్లాగే రాజశేఖర రెడ్డి గారు సమైక్యవాదాన్ని వినిపించారు. కానీ వాళ్ళిద్దరూ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో చెన్నారెడ్డి గారు సమైక్యాంధ్ర స్టాండ్ ఎలా తీసుకున్నారు, రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేక తెలంగాణ కోసం ఏం చెప్పారు అనే విషయాలు kiran kumar reddy గారు చెప్పారు. ఇప్పటిదాకా ఈ రెండు విషయాలు ఈ రెండు రాష్ట్రాల్లో ఎవరికీ తెలియదు. ఆయన కూడా అదే చెప్పారు, ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు, తెలియని విషయం చెప్తున్నానని రాజశేఖర రెడ్డి గారి ఇష్యూ చెప్పారు. అంతకుముందు చెన్నారెడ్డి గారి ఇష్యూ ఆ ప్రసంగంలోనే ఏం చెప్పారంటే, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో kiran kumar reddy గారు ఎమ్మెల్యే అయ్యారు. యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్ సీనియర్ లీడర్ ఆయన అమర్నాథ్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చిత్తూరు జిల్లాలో ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఎనభై తొమ్మిది ఎలక్షన్స్ వచ్చినప్పుడు చెన్నారెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నారు. సో ఈయనకి టికెట్ ఇవ్వాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు, కోన ప్రభాకర్ రావు గారు వీళ్ళిద్దరూ కిరణ్ కుమార్ రెడ్డిని చెన్నారెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లారు. అప్పుడు kiran kumar reddy గారి వయసు ఇరవై ఏడు సంవత్సరాలు అంట, అంటే చాలా చిన్న వయసు. చెన్నారెడ్డి గారు ఈయన్ని అడిగారంట, నీకు నేను తెలుసు కదా, మా ఇంటికి దారి తెలుసు కదా నీకు, మీ నాన్న నాకు మంచి ఫ్రెండు, నువ్వు డైరెక్ట్గా వచ్చి టికెట్ అడగొచ్చు కదా, వీళ్ళిద్దరిని ఎందుకు తీసుకొని వచ్చావని చెప్పి అడిగారంట. సో అడిగిన తర్వాత నిజాం కాలేజీలో అంత క్రితం ఐదారేళ్ల క్రితం ఈయన నిజాం కాలేజీలో చదువుకునేటప్పుడు kiran kumar reddy గారు విద్యార్థి సంఘం ఎన్నికల్లో పోటీ చేశారు. ఈయన మీద కంటెస్ట్ చేసింది శివశంకర్ ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు సీనియర్ నాయకుడిగా ఉండేవారు, ఆయన కుమారుడు సుధీర్ కుమార్, ఇతను కూడా మలక్పేటలో ఎమ్మెల్యే చేశారు. సుధీర్ కుమార్ కంటెస్ట్ చేశారు. వీళ్ళిద్దరు పోటీ చేస్తే kiran kumar reddy గారు గెలిచారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని చెన్నారెడ్డి అడిగారంట, నువ్వు ఆయన ఓడించింది నువ్వే కదా అని.
సో అని అడిగారు. ఆ తర్వాత టికెట్ ఇచ్చారు, గెలిచాము. కాంగ్రెస్ పార్టీ మంచి ఎక్కువ సీట్లు వచ్చినాయి. ఆ తర్వాత ఒకసారి చెన్నారెడ్డి గారిని కలవటానికి వెళ్ళినప్పుడు దాదాపు ఒక నలభై మంది తెలంగాణ ఎమ్మెల్యేలు చెన్నారెడ్డి గారి దగ్గరికి వచ్చారంట కలవటానికి. వాళ్ళు చెన్నారెడ్డి గారితో కూర్చొని, మనం ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, మనం తెలంగాణ రాష్ట్రం కోసం తీర్మానం చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగారు. అదే సమయంలో kiran kumar reddy గారు కూడా అక్కడికి వెళ్ళారు. సో ఇష్యూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం అనేసరికి kiran kumar reddy గారు లేచి బయటికి వెళ్ళబోతే లేదు లేదు కూర్చోమని చెప్పారంట. సరే, చెన్నారెడ్డి గారు కూడా నువ్వంతా ఇక్కడే పెరిగావు, ఇక్కడే చదువుకున్నావు, నువ్వు బయటికి వెళ్ళాల్సిన పని లేదు, నిన్ను కూడా తెలంగాణ వాళ్ళలాగా చూస్తాం, కూర్చో, ఏం పర్లేదని కూర్చోబెట్టారంట. కూర్చోబెట్టినప్పుడు ఈ ఎమ్మెల్యేలు తెలంగాణ కావాలి మనకి, మనం తీర్మానం చేద్దామని చెప్పి అడిగితే చెన్నారెడ్డి గారు అంటే ఆంధ్ర వాళ్ళతో కూడిన తెలంగాణ తీసుకుందామా, ఆంధ్ర వాళ్ళు లేని తెలంగాణ తీసుకుందామా అని అడిగారంట సరదాగా. అడిగితే కొంతమంది ఎమ్మెల్యేలు ఇంకా ఆంధ్ర వాళ్ళు కూడా వద్దు ఇక్కడ, పంపించేద్దాం వాళ్ళని, మన తెలంగాణ మనం తీసుకుందాం అని చెప్తే, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు ఏమో వాళ్ళు ఉంటే తప్పే ఉందిలే, వాళ్ళు ఉంటారు, మనం తెలంగాణ తీసేసుకుందాం అని చెప్పి వాళ్ళ అభిప్రాయం చెప్పారు. చెప్పినప్పుడు చెన్నారెడ్డి గారు వాళ్ళు ఇంకోటి కూడా గుర్తు చేశారు, అరవై తొమ్మిదిలో మీరే నాయకత్వం వహించారని కూడా గుర్తు చేశారంట. గుర్తు చేసినప్పుడు చెన్నారెడ్డి గారు చెన్నారెడ్డి గారు ఏమన్నారంటే, అరవై తొమ్మిదిలో ఉన్న పరిస్థితి వేరు, అరవై తొమ్మిదిలో హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ ఓ ఐదారు శాతం మంది ఆంధ్ర వాళ్ళు ఉంటారు. ఇవాళ దాదాపు పాతిక శాతం మంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ. అట్లాగే తెలంగాణలో పెట్టుబడులు పెట్టారు, నలభై నలభై శాతం పెట్టుబడులు ఆంధ్ర వాళ్ళ పెట్టుబడులు, ఆంధ్ర వాళ్ళ వ్యాపారాలు ఉన్నాయి. ఇంతగా కలిసిపోయిన తర్వాత ఇరు ప్రాంతాలు ఇప్పుడు మనం ప్రత్యేక రాష్ట్రం కోసం అడగటం సమంజసం కాదని చెప్పి స్పష్టంగా చెప్పారంట చెన్నారెడ్డి గారు. అంటే జనరల్గా చెన్నారెడ్డి గారు అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించారు, ఆయన తెలంగాణ వాదని అందరి మదిలో ఉంటుంది. కానీ ఎనభై తొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అదొక మంచి అవకాశం తెలంగాణ కోసం తీర్మానం చేయటం. అప్పట్లో ఆయనకి పవర్ కూడా బాగానే ఉంది పార్టీలో. కానీ ఆయన ఇది కరెక్ట్ కాదు, ఇంత డెవలప్మెంటు, ఇంత పెట్టుబడులు, ఇంతగా జనాభా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు రాష్ట్రం అడగటం కరెక్ట్ కాదని చెప్పారు. సో ఇది చెన్నారెడ్డి గారి ఉదంతం. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి.
మొట్టమొదటిసారి నేను చెన్నారెడ్డి గారి దగ్గరికి నన్ను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కోనా ప్రభాకర్ రావు గారు, నేను ఇరవై ఏడు సంవత్సరాల వయసులో పిలుచుకొని పోయాను. మనకు కిరణ్ క్యాండిడేట్ అక్కడ అమర్నాథ్ రెడ్డి కొడుకు అన్నారు. అంటేనే చెన్నారెడ్డి గారు ఫస్ట్ రియాక్షన్, అరే మీ తండ్రి నాతో క్యాబినెట్లో ఉన్నాడు, నా మిత్రుడు, నువ్వెందుకు వీళ్ళిద్దరిని పిలుచుకొని వచ్చావని అడిగాడు. ఎవరిని? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, కోనా ప్రభాకర్ రావు. నేరుగా నీ ఇంటికి దారి తెలీదా, నా నా ఇల్లు దారి తెలీదా, నేను క్రికెట్ ఆడేటప్పుడు కూడా చూశాను నేను అని వారిని ఓడించింది నువ్వేనా అని అడిగాడు. నేను టికెట్కు పోయిండేది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, నేను కాలేజ్ ఎలక్షన్ నిలబడింది పంతొమ్మిది వందల ఎనభై రెండు. సుధీర్ కుమార్ సుధీర్ కుమార్ శివశంకర్ కొడుకును నిజాం కాలేజ్ ఎలక్షన్లో ఓడించాను. చెన్నారెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అంటే, నేను ఎందుకు ఆయన గురించి మాట్లాడుతున్నానంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఆఫీస్లోకి పోయాను అసెంబ్లీలో. అందరూ తెలంగాణ వాళ్ళు ఉన్నారు, నేను ఒక్కరిని తప్ప. ఎమ్మెల్యేలు ఒక ముప్పై నలభై మంది తెలంగాణ వారు వచ్చి, సార్ ఇది మంచి సమయము, తెలంగాణ కోసం మనం పోరాటం చేయాలా అన్నాడు. నేను బయటికి పోవాలని ప్రయత్నిస్తుంటే, ఉండు, నువ్వు హైదరాబాద్లో పుట్టావు కదా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పాడు. హైదరాబాద్లో చదువుకున్నావు, హైదరాబాద్లో పుట్టినావు, ఉండు పర్వాలేదు. వారిని ఒక ప్రశ్న వేశారు చెన్నారెడ్డి గారు, తెలంగాణలో మీకు కావాల్సింది సప ప్రత్యేక రాష్ట్రం, ఆంధ్రాలు లేకన్నా కావాలా, ఆంధ్రాలతో కావాలా, ఉండి కావాలా అని అడిగారు. నా నేను సర్ప్రైజ్ అయ్యా ఆ ప్రశ్నకి. ఒక్కొరు ఒక్కో అభిప్రాయం చెప్పారు. వీళ్ళని పంపించేద్దాం సార్, ఎందుకు సార్ మనకి ఈడ, వీళ్ళు ఉంటే మనకేముంది సార్, ఉన్నీలే సార్, మనం రాష్ట్రం మన రాష్ట్రం మనకు వస్తే చాలు అని. అంతా విన్న తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు. నేను ఉద్యమం చేసినప్పుడు, అంటే చెన్నారెడ్డి గారి ఉద్యమం చేసినప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు శాతం ఏడు శాతం ఆంధ్ర వాళ్ళు ఉన్నారు హైదరాబాద్లో చుట్టుపక్కల. ఇప్పుడు ముప్పై శాతం ఉన్నారు హైదరా హైదరాబాద్లో ఆంధ్రాకు సంబంధించిన వారు. నలభై నుంచి నలభై శాతం పెట్టుబడులు ఆంధ్ర వాళ్ళు ఉన్నాయి. మనం ఏం చెప్పక్కర్లేదు, ఇప్పుడు సంక్రాంతిలో హైదరాబాద్ చూస్తే చాలు, ఎంతమంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, ఎంతమంది పెట్టుబడులు ఉన్నాయి, ఏమున్నాయి. సొసైటీ కూడా మింగిల్ అయిపోయింది. ఒకరిలో ఆంధ్ర నుంచి తెలంగాణ, తెలంగాణ నుంచి ఆంధ్ర పెళ్లిళ్ళు అయిపోయినాయి, అందరూ కలిసిపోయినారు. ఇప్పుడు ఎందుకు మీకు ఇటువంటి ఆలోచన వస్తుందని మొట్టమొదట చెప్పిన వ్యక్తి నేను ఎమ్మెల్యే అయిన సందర్భంలో చెన్నారెడ్డి గారు. ఇది చాలా ఎవరికి తెలియదు, వాళ్ళ కొడుకు కూడా నేను ఈ ఉద్యమం అప్పుడు చెప్పాను.
నెక్స్ట్ ఇక రాజశేఖర రెడ్డి గారి ఇష్యూ. kiran kumar reddy గారు ఏమన్నారంటే, చాలామంది ఏమనుకుంటారు అంటే రాజశేఖర రెడ్డి గారు బతికున్నట్టయితే తెలంగాణ వచ్చేది కాదు, రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచేవారని చెప్పి చాలామంది అనుకుంటారు. ఇప్పటికీ చాలామంది చెప్తూ ఉంటారు, వీళ్ళెవరు వల్ల కాలేదు ఆపడం, రాజశేఖర రెడ్డి అయితే ఆపేవారని. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల తొమ్మిదికి ముందే ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది. సోనియా గాంధీ గారు స్పష్టంగా రాజశేఖర రెడ్డి గారికి చెప్పారు. ఆయన మ్యాక్సిమం వాదించారు, రాష్ట్ర విభజన కరెక్ట్ కాదు, విభజన చేస్తే నేను సీఎంగా ఉండను, నేను రిజైన్ చేసిన తర్వాత మీరు చేసుకోండి అని చెప్పారు. అయినా కూడా అధిష్టానం ముందుకే వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. దాంతో ఆయన అసంతృప్తితో ఢిల్లీ నుంచి వచ్చేసారు. వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఒక తీర్మానం పెట్టమన్నారంట. అప్పుడు kiran kumar reddy గారు చీఫ్ విప్గా ఉన్నారు. చీఫ్ విప్గా ఉన్నప్పుడు రోసే కమిటీ ఒకదాన్ని అనౌన్స్ చేసి దానిలో we are for Telangana అని పెట్టమని kiran kumar reddy గారికి చెప్పారంట. ఎన్నికలకు ముందు, రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు ఆఖరి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చెప్పారంట. చెప్పినప్పుడు kiran kumar reddy గారు అపోజ్ చేశారంట. అదేంటన్నా, ఇప్పుడు మనం ఎలక్షన్లకు వెళ్తున్నాం, ఈ టైంలో మనం we are for Telangana అంటే రేపు ఇక ఆంధ్ర రాయలసీమలో ఇక పార్టీ ఉండదు, పార్టీ బతకదు, దెబ్బ అయిపోతాము, ఇది కరెక్ట్ కాదని చెప్పి ఇక రోసే గారిని, తర్వాత పాలడుగు వెంకట్రావు గారు, గాదె వెంకటరెడ్డి గారు వీళ్ళందరినీ కూడా పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడారంట. మాట్లాడి అందరూ కలిసి రాజశేఖర రెడ్డి గారిని కన్విన్స్ చేసి we are for Telangana అనే దాన్ని ఆ కమిటీ ఆ తీర్మానంలో we are not against for Telangana అని మార్పించారంట. అది జరిగింది. అంటే మేము తెలంగాణకు వ్యతిరేకం కాదు, మేము తెలంగాణ కోసం ఉన్నాం, మా తెలంగాణ అనుకూల వైఖరి అనేది కాకుండా మేము తెలంగాణకు వ్యతిరేకం కాదని మార్పించారు ఆ తీర్మానంలో. ఆ తర్వాత ఎన్నికల్లో గెలవటం, గెలిచిన తర్వాత కొద్ది రోజులు రాజశేఖర రెడ్డి చనిపోవటం జరిగింది. ఒకవేళ ఆయన బతికున్నా కూడా తెలంగాణ వచ్చేసేదే, అందులో రెండో ఇదేం లేదు, అధిష్టానం అప్పటికే డెసిషన్ తీసుకుందని చెప్పి kiran kumar reddy గారు చెప్పారు.
మీకు చాలా మందికి తెలియకపోవచ్చు, మీరు అనుకుంటున్నారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినారు కాబట్టి రాష్ట్రం విభజన జరిగింది అని అనుకుంటున్నారు. యాక్చువల్గా ఇదే ప్లాను రెండు వేల తొమ్మిదిలోనే డివైడ్ చేయాలని ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు ఉండంగానే. ఆయన తీవ్రంగా వ్యతిరేకం చేసి రాజీనామా చేస్తానని చేస్తానని గందరగోళం చేసి, ఇదంతా మాకు తెలియదు, పై పై లెవెల్లో జరిగింది. సేమ్ వే టూ థౌజండ్ ఫోర్టీన్లో చేసిండేదే టూ థౌజండ్ నైన్లో చేయాలని ఉన్నారు. ఆఖరిలో ఆఖరి రోజు అసెంబ్లీ జరుగుతూ ఉంది, నన్ను నేను చీఫ్ విప్గా ఉన్నాను ఆ రోజు. ఈ రెజల్యూషన్ పెట్టు అన్నాడు. ఆ రెజల్యూషన్లో we are we are not we are for the state of Telangana అని రాసింది. నేను చదివాను, ఏందన్నా ఇది, మన ఎలక్షన్కి పోతున్నాము, we are for the state of Telangana అనేది ఏంటి, how can we say that? And Rosaiah గారు కమిటీ వేసి ఇది పెట్టు అన్నాడు. లేదన్నా ఇట్లా పెట్టినామంటే ఎలక్షన్ పోతుంది, ఏం ఏం మాట్లాడుతున్నారు, ఏంది ఇది అంటే, నా చేతిలో ఏం లేదు కిరణ్, ప్రణబ్ ముఖర్జీతో మాట్లాడు అన్నాడు. నేను గాది వెంకటరెడ్డి గారు, మన నూజివీడు అప్పుడు మన Paladugu Venkatrao దగ్గర దగ్గర నలభై ఐదు నిమిషాలు రాజశేఖర రెడ్డి గారు నలుగురం కాన్ఫరెన్స్ తో ప్రణబ్ ముఖర్జీతో మాట్లాడి we are for the state of Telangana బదులు we are not against the state of Telangana చేసేదానికి మాకు దగ్గర దగ్గర నలభై నిమిషాలు మాట్లాడారు.
ఈ రెండు అంశాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి, ఇప్పటిదాకా చాలామందికి తెలియదు. సో ఒకసారి మీ అందరికీ ఇవన్నీ చెప్దామని, తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను.
Like, share and subscribe to Rajaneethi channel.